బాబుజీ గారు రండి బాబు, చూడండి కనబడతారు కదా.
నడే నడే
బాబుజీ గారు
అవును అక్కడ రాని ఒకసారి చిన్న మినాదు అన్న, జగన్ గారి పరిపాలన బాగుందన్న.
తీసాను తీసాను.
మా వాసుపల్లి గారు అన్ని బాగా చేస్తున్నారన్న.
ఇలా చూడండి, ఇలా చూడండి బాబుజీ గారు, ఇటు చూడండి.
పథకాలన్నీ వస్తున్నాయి కదా, జగన్ గారికి చెప్పి ఓటు వేయిస్తారు కదా. జై జగన్, జై వాసపల్లి, జై ఝాన్సీ మేడం, జై వైఎస్ఆర్, జై హింద్. కమాన్.
జై జగన్, జై జగన్.
ఇక్కడ ఐదు ఆపే కొన్నారు మనమే ఒకటి తీస్తే మరదైపోతుంది.
రండి అస్మా
ఎమ్మెల్యే నిలబడతా బెటరా దండాలు.
మన వాళ్ళందరికీ చెప్పి కంపల్సరీ ఫ్యాన్ గుర్తు ఓటేయాలి.
ఎంపీ బొత్స ఝాన్సీ గారు
రెండు ఓట్లు వస్తాయి, రెండు ఫ్యానే,
రెండు ఓట్లు కూడా ఫ్యాన్కి వేయండి, మర్చిపోకండి.
ఓకే అండి.
ఎందుకంటే మనకి మన ప్రభుత్వం వస్తే అన్నీ బాగుంటాయి.
మర్చిపోవద్దు
వేరే ప్రభుత్వం వచ్చిందనుకో సంకనాకి పోతాం.
తప్పకుండా అందరూ. మన వాళ్ళందరికీ బోల్డ్
ఏ
ఇక్కడ దా కూర్చో, ఇక్కడ
ఉండాలి, బాగుంది.
చేసేస్తాను చూడు తమ్ముడు, రికార్డా
ఉందా?
ఉమ్, ఉమ్.
చింకేస్తాను. అమర్చన జంకల్.
సూపర్
సూపర్. ఓకే, ఒక్క నిమిషం, ఒక్క
బాగానే ఉందా?
ఈ వృత్తుల వారికి చాలా ఇబ్బంది పడుతున్నారు.
తెలుగుని
జగన్ గారు ఈ వృత్తిలో ఉన్న వాళ్ళందరి మీద కూడా ఒక దృష్టి పెట్టి వీళ్ళని ఉన్నత స్థాయికి తీసుకెళ్తారని మా వార్డులో ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నాం.
దృష్టి పెట్టి వాళ్ళకి సరైన ఉపాధి కల్పించాలని, ఉన్నత స్థాయికి తీసుకెళ్తారని మాకు.
జై వాసుపల్లి,
జై వాసుపల్లి, జై జై ఝాన్సీ మేడం గారు, జై జగన్, జై జై జగన్.
జై వాసుపల్లి,
ఓకే, రెడీ అన్న, రెడీ అన్న.
జగన్ గారి ప్రభుత్వం ఆటో సోదరులందరికీ కూడా మాకు కూడా చాలా బాగుంది. ఆయన పథకాలు కూడా మా పిల్లలకు అందుతున్నాయి. అలాగే అమ్మఒడి కానివ్వండి, వసతి దీవెన కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, చేయూత కానివ్వండి, మత్స్యకారుల భరోసా కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మాకు జగన్ గారు ఇరుపురపాయి నుండి ఇచ్చాపురం వరకు ఆయన ఏదైతే చెప్పారో అంతకు మించి మా పథకాలు బాగానే అందుతున్నాయి. ఆయనకి మా రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాం మేము ఈ రోజుని. జగన్ గారి గురించి మేము ఎంత చెప్పినా చాలా తక్కువే. ఈరోజు మా మహిళా వీరామణులు కూడా ఒకటే చెప్తున్నారు, జగనన్న రావాలి, మా కళ్ళల్లో ఆనంద బాష్పాలు చూడాలి అని అందరూ మహిళలందరూ కూడా కోరుకుంటున్నారు. సీఎం గారు మరోసారి అత్యధికమైన మెజార్టీతో గెలవాలని మా వార్డు ముప్పై ఎనిమిదో వార్డు ప్రతి నాయకుడు కూడా ప్రతి గడప నుండి ఇద్దరు చొప్పున ఈ రోజుని గడప గడప తిరుగుతూ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మ అక్క చెల్లెమ్మలందరూ కూడా వచ్చిన పథకాలన్నీ మేము వివరిస్తుంటే వాళ్ళు మాకు రివర్స్ చెప్తున్నారు, అయ్యా మేము మరోసారి మాకు జీ జగనన్న గారు కావాలి, ఆయన వస్తేనే మేము భర్త భార్యలు పిల్లలందరితో మా తాతలు మా అవ్వలు కూడా ప్రతి ఒక్కరు కూడా అన్ని పథకాలు అందుతున్నాయి. అందుకని చెప్పి మేమందరం కూడా మేము జగన్ గారినే గెలిపించుకోవాలని చెప్పి అంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము సందులంటే వీధులంట నెక్స్ట్ అన్ని ఏరియాలో తిరుగుతుంటే మాకు ప్రజలు నీరాజనాలు పరుగుతున్నారు మా కార్యకర్తలందరూ కూడా. మరోసారి సీఎం గారు కంపల్సరిగా ప్రజలను ఆదుకుంటారని అందరి భరోసా, మా నమ్మకం కూడా. ఇంతకి ఇంత డబలు ప్రతి ఒక్క పేదవాడు బాగుపడతాడని మా నమ్మకం, బాగుపడతారు కూడా. ఎందుకంటే ఆయన చెప్పినవే కాదు, చెప్పలేని కూడా చేసి చూపించారు. అలాంటిది ఈ మేనిఫెస్టోలో కూడా ప్రజలకి ఏం కావాలనేది తెలుసుకొని మరోసారి మమ్మల్ని అందరినీ ఉత్సాహపరుస్తూ ఆనందపరుస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయనకి రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాం మా అందరి తరపున. జై జగన్. ఈరోజు మా సీఎం గారు ఆటో సోదరులందరికీ కూడా పదిహేను వేలు రూపాయలు ఇచ్చి నాలుగో విడత మా అందరినీ కూడా ఆపదలో ఉన్నందుకు ఆదుకున్నారు. మాకు ఆ డబ్బులు అన్ని విధాలుగా ఉపయోగపడ్డాయి. ఆయనకి మేము ఓటేస్తాం, అన్ని విధాల సహాయ సహకారం అందిస్తాం. నాయకులు ఎవరు వచ్చినా సరే వాళ్ళకు కూడా సహాయ సహకారం అందిస్తానని చెప్పి మా ఆటో సోదరులు అందరూ కూడా చెప్తున్నాం. చెప్పి ఓటేస్తాం కంపల్సరీ. నా ఫ్యామిలీ కానీ మొత్తం అందరూ మేము ఓటేసి మా సీఎం గారిని గెలిపించుకుంటామని ప్రార్థిస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం. జై జగన్, జై వాసుపల్లి, జై ఝాన్సీ మేడం గారికి జై హింద్.
నమస్తే అండి, నా పేరు Behera Venkataratnam, thirty eight ward incharge. ఈరోజు జగనన్న అందరి గుండెల్లో మహిళల గుండెల్లో నాటిపోయారు. అలాంటి జగనన్ని ఎదిరించే మగాడంది ఎవడూ లేడు, రాడు కూడా. ఈరోజు మహిళలు తలుచుకుంటే సాధించకుండా ఏది వదిలిపెట్టరు. అలాంటి మహిళలు ఉన్నారు ఇక్కడ, ఆదిశక్తులు అందరూను. మహిళలు అందరూ కలిసి ఇక్కడ వాసుపల్లి గణేష్ కుమార్ గారికి, ఝాన్సీ మే లక్ష్మీ మేడం గారికి ఫుల్ మెజార్టీతో రప్పించి థర్టీ ఎయిట్ వార్డు నుండి మన జగనన్నకి మహిళలందరూ కూడా గిఫ్ట్గా ఇస్తామని మనం చేస్తున్నాం. ఎందుకంటే జగనన్ని పెట్టేది ప్రతి కార్యక్రమం కూడా ప్రతి కుటుంబానికి చాలా ఆదుకుంటుంది. విద్యాదీవెన అవనండి, ఆటో డ్రైవర్కి అవనియండి, మహిళకి చేయూత అవనియండి, తర్వాత మనకి ఆసరా పడ ఆసరా పథకం అవనండి, అమ్మఒడి పడనండి, ఏదైనా సరే ఒక్కింటికి మూడు లక్షల దగ్గరే అందుకుంటున్నారు ఒక్కొక్క మహిళ. అలాంటిది జగనన్ని ఎవరు మర్చిపోతారండి? కల్లా కూడా మర్చిపోరు. కల్లా కూడా లేచి జగనన్ని అంటారు తప్ప వేరే ప్రభుత్వం వస్తుందని కూడా ఊహించకండి. ఎందుకంటే పవర్ఫుల్ వాసుపల్లి గణేష్ కుమార్, ఝాన్సీ మేడం అందరికన్నా పవర్ఫుల్ జగన్ మోహన్ రెడ్డి గారు సీఎం. ముప్పై సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతారు. మహిళలు తలుచుకుంటే ఏది వదలపెట్టరు సాధించకుండా. అలాంటిది మాకు జగనన్నే కావాలి. ఎందుకంటే జగనన్ని అర్థం చేసుకొని మహిళలకి ఇంత రిజర్వేషన్ కల్పించారు. కల్పించినందుకు మేము ఎలాగొదలేస్తాం? ఫ్యామిలీలో కూడా పేద కుటుంబం లేకుండా ప్రతి ఒక్కరికి ఇల్లులు ఇచ్చి, పెన్షన్లు ఇచ్చి, నలభై సంవత్సరాలకి పద్దెనిమిది వేలు ఇచ్చి ఎవరండి చేస్తారు? గత ప్రభుత్వం చేసిందా? చేయలే. చాలా మంది పేద కుటుంబాలకి కళ్ళతో చూసినట్టు మహానుభావుడు అందరి గుండెల్లో నిలబడిపోయాడు, అందరి కష్టాలు తీర్చుకుంటున్నాడు. అలాగే ఇక్కడ దక్షిణ నియోజకవర్గంలో కూడా ప్రజా దర్బార్లు పెట్టి ప్రజాదర్పణలు పెట్టి అందరు సమస్యలు అడిగి ప్రతి కుటుంబానికి జగనన్నలాగే ఇక్కడ గణేష్ అన్నయ్య సమస్యలు కనుక్కొని కుటుంబానికి వెళ్ళి మనీ పే చేస్తున్నారు. వాళ్ళ కష్టం అంటే ఒక అన్నదమ్ముడుగా ఆదుకుంటున్నాడు. అలాగే అక్కడ జగనన్నయ్య మనకి సీఎం రిలీఫ్ ఫండ్ మనకి ఆర్ఎక్స్ త్రీ పెట్టి ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ చేస్తాడంటే ఏ ప్రభుత్వం చేస్తుందండి? ఒక్కసారి ఆలోచించండి, ఏ ప్రభుత్వాన్ని మనకి ఇలా ఆదుకుందా? లేదు. అందుకనే అందరూ కూడా ఆలోచించి మీ కష్టాన్ని ఆదుకున్నాడు కావాలా, మాయ మాటలు చెప్పి రోడ్డు మీదకి ఈడ్చినాడు కావాలా గుర్తుపెట్టుకోండి. ఆలోచించుకొని మన జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయండి. రెండు కూడా గణేష్ కుమార్ గారికి, ఝాన్సీ మేడం గారికి రెండు ఓట్లు వేసి మన జగనాన్ని గెలిపిస్తారని అందరికి కూడా మనం చేస్తున్నాం.